ఉదయ సమీరాలలో తర్వాతి అంశం కోటీశ్వరుడు కథానిక. రచన డాక్టర్ ఎంవిజే భువనేశ్వరరావు, పఠనం శ్రీ రాంభట్ల నృసింహ శర్మ.
కోటీశ్వరుడు తమ భూమిలో వేసిన టమాటా పంట విరగ్గాయడంతో తృప్తిగా నిట్టూర్చాడు రాజయ్య. ఆకులు కన్నా పిందెలు కాయలతోనే నిండుగా కనిపిస్తున్న టమాటా తోటను చూశాక రాజయ్య కడుపు నిండిపోయింది. బజార్లో నడుస్తున్న ధరలతో పండిన పంటను డబ్బుల్లో లెక్కగడితే రాజయ్య లక్షాధికారి అయిపోయినట్టే ఉంది. అప్పు తీరిపోతుంది. కొడుకు రవి స్కూల్ ఫీజుల బాకీ కట్టేయొచ్చు. భార్య పుస్తెలతాడుని బ్యాంకు తాకట్టు నుండి విడిపించేయచ్చు. ఆలోచనలతో ఆత్మానందాన్ని పొందుతూ ఇంటికి తిరుగుముఖం పట్టాడు రాజయ్య. తోట బాగుండిందా? రాజయ్యను వంట పొయ్యి దగ్గర నుండే కేకేస్తూ అడిగింది రాధమ్మ. సంబరంగా తలూపాడు రాజయ్య. ఈ దెబ్బతో మన అప్పులు అగచాట్లు అన్నీ తీరిపోతాయి రాధమ్మ, తోట ఎరగ్గాసింది. రాజయ్య సంతోషంలో తన సంతోషాన్ని మిళితం చేసి ఆనందపడిపోయింది రాధమ్మ. పుస్తకాలతో గదిలో కుస్తీ పడుతున్న రవి కూడా వారి సంతోషంతో శృతి గలిపాడు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు రవి చదువుతున్న పాఠశాలను సందర్శించడమే కాకుండా పదో తరగతి విద్యార్థులకు సాంఘిక శాస్త్ర పాఠం కూడా బోధించారు. పిల్లలంతా అది విని చప్పట్లు కొట్టారు. చివరిగా పిల్లలందరినీ ఒక్కొక్కరిని పిలిచి వారి లక్ష్యాలు ఏమిటో చెప్పమన్నారు. ఒకరు కలెక్టర్ అవుతామని, మరొకరు టీచర్ అవుతామని, ఇంకొకరు డాక్టర్ అవుతామని, వేరొకరు పోలీస్ అవుతామని, మరొకరు ఒక్కడుగు ముందుకేసి రాజకీయ నాయకులు అవుతామని, ఎమ్మెల్యేనవుతామని, ఇలా ఎవరికి తోచింది వారు తమ కోరికలను లక్ష్యాలను వెల్లడించారు. ఇప్పుడు రవి వంతు. నేను కోటీశ్వరుడినవుతా బిగ్గరగా చెప్పాడు రవి. ఒక్కసారిగా తరగతి గదంతా ఆశ్చర్యంగా చూసింది. మంత్రిగారు సైతం ఈ విచిత్రమైన సమాధానాన్ని ఊహించలేదు. రవిని కారణం ఏమిటి అని అడిగారు. అవును సార్, మా నాన్న రైతు సార్. వ్యవసాయం చేసి పంట పండితే అదే గొప్ప అని ఆనందపడిపోతాడు. ఎప్పటికైనా లక్ష రూపాయలు సంపాదించి లక్షాధికారిని అవగలనా అని కలలు కంటూ ఉంటాడాయన. కానీ అది ఎప్పటికీ జరగడం లేదు. అందుకని లక్ష కాదు, కోటి సంపాదించి మా నాన్నని కోటీశ్వరుణ్ణి చెయ్యాలి. ఎస్, అవును సార్, అదే నా లక్ష్యం. చుట్టూ నిశ్శబ్దం అలముకుంది. మంత్రిగారు ప్రశంసాపూర్వకంగా రవివైపు చూడగానే తరగతి గదంతా చప్పట్లతో మరోసారి మారుమోగిపోయింది.
టమాటా పళ్లను కోసి బుట్టల్లో వేసి బస్తాల్లో నింపి ట్రాలీ బండి మీద బజారుకు తీసుకెళ్లి అమ్మకానికి పెట్టాడు రాజయ్య. మంచి ధర పలకడంతో బేరం కుదుర్చుకుని సొమ్ము చేసుకున్నాడు. రెండో రోజు మూడో రోజు కొంతవరకు నయమే, ఎంతో కొంత సొమ్మును కళ్ళజూశాడు రాజయ్య. నాలుగో రోజు నుండి మొదలైంది అసలు కథ. పక్క ఊర్ల నుండి పొరుగు జిల్లాల నుండి టమాటా రావడంతో ఒక్కసారిగా ధర పడిపోయింది. కిలో యాభై నుండి ఇరవై, పది, ఐదు, రెండు రూపాయలకు పడిపోయింది. అసలు ఆ ధరకి ఏ పంటనైనా పండించడం సాధ్యమా? ఉచితంగా పండిన పంటను ఇచ్చివేసినా కూడా రవాణా మూత ఛార్జీలైనా దక్కాలి కదా. కార్ఖానాలోనైనా కుటీర పరిశ్రమలోనైనా ఉత్పత్తి బాగా పెరిగిపోతే వాటి విలువ పడిపోయి శూన్యమో సున్నానో అయిపోతుందా? ఒక రైతు విషయంలోనే ఇలా అన్యాయానికి ఒడిగట్టడం ఏమిటి? రాజయ్య మాత్రం ఈ వ్యవస్థలో కొనసాగటం తప్ప ఏం చేయగలడు? కలల్ని కలలుగా మార్చుకుని, ఆశను చంపుకుని, పండిన పంటను పందులకు వదిలేసి గుండె దిటవు చేసుకుని కన్నీళ్లతో ముఖం కడుక్కొని ఇంటి దారి పట్టాడు. వ్యవసాయం చేయడానికి పెట్టుబడి డబ్బు లేదు. ఎక్కడప్పులు అక్కడే. లక్షాధికారి మాట దేవుడెరుగు. భిక్షాధికారి అయ్యే పరిస్థితులు దగ్గర పడ్డాయి. వ్యవసాయాన్ని వదిలేశాడు రాజయ్య. యాపిల్ బత్తాయి పళ్లను నాలుగు చక్రాల బండిపై వీధి వీధి తిరిగి అమ్ముకునే పనికి కుదురుకున్నాడు. పళ్ల షాపు యజమాని దగ్గర ఉదయమే పళ్లను కొనుక్కోవడం, సాయంకాలం దాకా ఊరంతా తిరిగి అమ్ముకోవడం, ఇదే దినచర్య. ప్రారంభంలో ఎంతో కొంత మిగిలినట్టు అనిపించింది. వేసవికాలం వచ్చేశాక వేడికి పళ్ళు తొందరగా పాడే కుళ్ళిపోవడం, అకాల వర్షాలతో ఎండకి ఎండిన పళ్ళు తడిసి ఎందుకు పనికి రాకుండా పోవడం, అమ్మకం కాని పళ్లను దాచడానికి ఇంట్లో సదుపాయాలు లేకపోవడంతో నష్టాలే మిగల్సాగాయి. తాజా పళ్లను కొనడానికి మాత్రమే మొగ్గు చూపే జనం మగ్గిపోయిన పళ్లను ఎందుకు కొంటారు? ఈ వ్యాపారం కూడా రాజయ్యను రాజును చేయలేకపోయింది సరికదా, ఆర్థికంగా అతన్ని మరింతగా చితికిపోయేలా చేసింది. ఆర్థికంగా నష్టపోయిన రాజయ్యకు మళ్లీ పెట్టుబడి పెట్టే స్తోమత లేక భుక్తి కోసం ఏదో ఒకటి చేయాలి అనే తలంపుతో ఎక్కడైనా పని దొరుకుతుందేమో అని వెతికాడు. చివరికి పచ్చళ్ళమ్మే పని కుదురుకున్నాడు. రాజయ్య పెట్టుబడి పెట్టక్కర్లేదు, షాపు యజమానే పచ్చళ్ళు కొని ఇస్తాడు. పాత డొక్కు సైకిల్ మీద వివిధ రకాల పచ్చడి డబ్బాలను బిగించి కట్టి పచ్చళ్ళోయ్ అని గట్టిగా అరుస్తూ ఊరంతా తిరగాలి. ఆవకాయ, మాగాయ, రుచికరమైన అల్లపచ్చడి, ఉల్లి పచ్చడి, వెల్లుల్లి పచ్చడి అదే పనిగా గొంతు చించుకొని అరుస్తూ కొనేవారికి కొలతేసి ఇవ్వాలి. మరో మార్గం లేక రాజయ్య ఈ పనిని ఎంచుకున్నాడు. రోజూ కష్టపడుతున్నాడు. అనుకోకుండా ఓ రోజు కురిసిన వర్షం వల్ల కొన్ని డబ్బాల్లో నీరు చేరింది. దాంతో బూజు తగిలి పచ్చళ్ళు పాడైపోయాయి. యజమాని కోపం వచ్చింది. సరిగా నువ్వు మూత పెట్టలేదు, ఆ కారణంగానే నీరు చేరి పచ్చళ్ళు పాడైపోయాయి. తగిన నష్టాన్ని నీ జీతం నుండి కోసేస్తాను.
అని చెప్పగానే పై ప్రాణం పైనే పోయినట్లయింది రాజయ్యకు. వచ్చే అరకొర జీతంలో ఇలా తగ్గించేస్తే ఇక వచ్చేదేముంటుందని బెంబేలెత్తిపోయాడు. తన తప్పు లేకుండానే తనకి శిక్ష విధించడం ఏమిటని ఇక పనికి రాలేను అని పౌరుషంగా చెప్పేశాడు. ఏ పని చేయకుండా ఖాళీగా ఉండాల్సి రావడంతో కుటుంబం అంతా పస్తులుండాల్సిన పరిస్థితి దాపురించింది. దాంతో రాజయ్య భార్య రాధమ్మ నాలుగేళ్లలో పని కుదురుకుంది. ఆ నాలుగేళ్లలోనూ అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, ఇల్లంతా తుడవడం, కడగడం చేస్తూ తిండి తిని తినక ఉండిపోవడంతో నీరసపడిపోయి మంచాన పడింది. మళ్ళీ రాజయ్యకి ఏదో ఒక పని చేసుకోక తప్పని పరిస్థితి. వ్యవసాయం చేసిన భూస్వామి రైతు హోదాను మరిచి దినసరి రైతు కూలీగా కొత్త ప్రస్థానాన్ని ప్రారంభించాడు. పూలమ్మిన చోటనే కట్టెలమ్ముకోవాల్సి వచ్చిన బాధను దిగమింగుకొని ఆత్మాభిమానాన్ని చంపుకొని ఆ పని చేస్తున్నాడు. పది మంది పది రకాలుగా మాట్లాడుకుంటున్నా పట్టించుకోలేదు. గుండెను దిటవు చేసుకున్నాడు. రాజయ్య అనుభవిస్తున్న మానసిక క్షోభను రాధిమ్మ గుర్తించకపోలేదు. ఏం చేయగలదు? ఎవరో ఒకరు సంపాదించి తేకపోతే కుటుంబం నడవదు. ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియక కొడుకు రవితో తన మనసులోని వేదనను పంచుకుంది. దాని ఫలితంగా పెద్ద పెద్ద చదువులు చదివి కోటీశ్వరుడుగా తన తండ్రిని చెయ్యాలనుకున్న రవి అర్ధాంతరంగా చదువుకు ఫుల్ స్టాప్ పెట్టి ఫార్మా కంపెనీలో సెక్యూరిటీ గార్డుగా చేరిపోయాడు. వ్యవసాయము వ్యాపారము రెండూ చేయలేక చతికిలబడిన రాజయ్య అప్పులెలా తీర్చాలనే బెంగతో ఆత్మహత్యకు పూనుకున్నాడు. రాధమ్మ సమయానికి చూడకపోతే ఉరితాడు బిగుసుకుపోయేది. రాజయ్యకు ధైర్యాన్ని నూరిపోసి అప్పులు తీర్చే బాధ్యతను తన నెత్తిమీద వేసుకున్నాడు రవి. సాయంత్రం ఆరు గంటలకే లేచి రవి, రాజయ్య, రాధమ్మలతో కలిసి పెందలాడే భోంచేసేశాడు. ఆ రోజు నైట్ డ్యూటీ. బ్యాగ్లో water bottle, toothpaste, brush అన్నీ పెట్టుకుని తండ్రిని ఒంటరిగా వదలొద్దని తల్లికి చెప్పి సైకిల్పై బయలుదేరాడు రవి. అరగంటలో కంపెనీకి చేరుకున్నాడు. వచ్చేపోయే వాహనాల్ని పర్యవేక్షిస్తూ తన విధులు నిర్వర్తించసాగాడు. తెల్లవారి మూడు గంటలైంది. నిస్సత్తువ ఆవరించి నిద్ర ముంచుకొస్తోంది. ఒక్కసారిగా భీకరమైన శబ్దం రవికి భూమి దద్దరిల్లిపోయినట్టనిపించింది. ఫార్మా కంపెనీ లోపలి రియాక్టర్ పేలు ఒక్కసారిగా మంటలు ఆవరించాయి. విద్యుత్తు నిలిచిపోయింది. రసాయనాలు, ప్రమాదకర వాయువులు చుట్టూ వ్యాపించాయి. ఆర్తనాదాలు, ఆహాకారాలు మిన్నంటాయి. గాజు ముక్కలు, ఇనుపరేకులు దూసుకొచ్చి మెరుపు వేగంతో రవి శరీరాన్ని తుత్తునియలు చేస్తూ గుణపంలా గుచ్చుకున్నాయి. ఎంతమంది క్షతగాత్రులయ్యారో, మరెంతమంది చనిపోయి ప్రాణాలు విడిచేరో లెక్క తెలీదు. సమస్త లోకం నిద్రావస్థలో మునిగిపోయే సమయం కావడంతో సమాచారం ఎక్కువ మందికి చేరలేదు. దాంతో వైద్య సహాయం కూడా అందలేదు. రవితో సహా రాత్రి షిఫ్ట్ ఉద్యోగుల్లో దాదాపుగా సగం మంది అసువులు బాశారు. మిగిలిన వారు గాయాలతో సతమతమవుతున్నారు. తెల్లవారేసరికి వార్త దావానలంలా వ్యాపించింది. రాజకీయ నాయకులు, విలేకరులు, సంఘ సేవకులు అందరూ ప్రమాదస్థలికి చేరుకున్నారు. సహాయ కార్యక్రమాల్ని ముమ్మరం చేశారు.
పోయిన ప్రాణాల్ని తిరిగి తేలేమని, నష్టపరిహారాన్ని మాత్రం పెంచి ఇవ్వగలమని చెప్పింది ప్రభుత్వం. మరణించిన ప్రతి ఒక్కరికి కోటి రూపాయలు, క్షతగాత్రులకు యాభై లక్షల దాకా గాయాన్ని బట్టి ఇస్తామని ప్రకటించింది. రెండు రోజుల్లోనే చెక్కులు అందజేయడానికి ఆగమేఘాల మీద ఏర్పాట్లు జరిగిపోయాయి. నాటి విద్యాశాఖ మంత్రి నేటి జిల్లా ఇన్ఛార్జి మంత్రి కావడంతో నష్టపరిహారం చెక్కులను అందజేయడానికి స్వయంగా ఆయనే రాజయ్య ఇంటికొచ్చారు. ఆ ఇంట్లో దేవుడి పటాల నడుమున చనిపోయిన రవి తాలూకా ఫోటోకి దండ వేస్తూ ఒక్కసారిగా నిర్ఘాంతపోయారు మంత్రిగారు. రవి ఫోటో చూశాక పాఠశాలలో తను విద్యాశాఖ మంత్రిగా ఉండగా జరిగిన సంఘటన గుర్తొచ్చింది. రవి తనకి తాను నిర్దేశించుకున్న లక్ష్యం వెనువెంటనే స్ఫురణకొచ్చింది. రవి చెప్పిన మాటలు మనసులో మెదిలాయి. మంత్రిగారి కళ్ళు చెమర్చాయి, కన్నీళ్లు బొటబొటా రాలాయి. చుట్టూ ఉన్న జనమంతా ఆశ్చర్యపోయి చూస్తున్నారు. తడిసిన కళ్లతోటే మంత్రిగారు రవితో జరిగిన సంభాషణని అందరితో పంచుకున్నారు. గంభీర వాతావరణం, విషాదకర క్షణాలు అక్కడ ఆవిష్కృతమయ్యాయి. రాజయ్య రాధమ్మల బాధైతే వర్ణనాతీతం. కోటి రూపాయలిచ్చి తనను కోటీశ్వరుని చేసిన కొడుకే ఇక లేనప్పుడు ఈ కోటి రూపాయలు నాకెందుకని అక్కడే కళ్ళు తిరిగి కుప్పకూలిపోయాడు రాజయ్య.
ఇంతవరకు కోటీశ్వరుడు కథానిక విన్నారు. రచన డాక్టర్ ఎంవిజే భువనేశ్వరరావు.